Welcome to Mega nine T V. Telangana మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుపై మంత్రి జూపల్లి కృష్ణారావు ఫైర్ అయ్యారు. రాజకీయ దురుద్దేశంతోనే ఎస్ఎల్బీసీపై హరీష్ రావు వ్యాఖ్యలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. పదేళ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ ఎందుకు ఎస్ఎల్బీసీని పెండింగ్లో పెట్టిందంటూ సూటిగా ప్రశ్నించారు. రెండు వందల మీటర్లు ఎస్ఎల్బీసీ టనెల్ తవ్వి మిగతాది ఎందుకు వదిలేశారు? లాభం తక్కువగా వస్తుందని అంటూ హరీష్ రావును నిలదీశారు. ఈ ప్రశ్నలకు హరీష్ రావు సమాధానం చెప్పాలి అన్నారు. ఎస్ఎల్బీసీ పూర్తయితే కాంగ్రెస్ కు పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఈ బురద జల్లుతున్నారని అన్నారు. ప్రకృతి విపత్తుని రాజకీయంగా వాడుకుంటున్నారని తెలిపారు. ఎస్ఎల్బీసీ గురించి మాట్లాడే హక్కు బీఆర్ఎస్ పార్టీకి అస్సలు లేదన్నారు.
పదకొండో టీఆర్ ప్రభుత్వం తవ్వింది, మిగిలింది తొమ్మిది కిలోమీటర్లే కదా. మరి రెండు వందల కిలోమీటర్ల టన్నలు కొత్తగా మొదలుపెట్టినవి చేయగలిగినప్పుడు కేవలం మిగిలిపోయినటువంటి పంతొమ్మిది కిలోమీటర్ల టన్నలు ఎందుకు మీరు పూర్తి చేయలేదు అని నేను స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా ప్రశ్నించిన. దానికి సొల్లు పురాణం చెప్పిండ్రు. కానీ నేను అడిగిన ప్రశ్నలో నిజమా అబద్ధమా చెప్పాలి కదా. అంటే నిజాయితీ, మాటల్ని ఎవరు నమ్మరు, చేతని చూస్తారు. Seeing is believing. సొల్లు పురాణాల మాటలు మస్తు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు తవ్వలేదు అని అడిగినా, తవ్వకపోవడానికి మూడు కారణాలు. అంటే మీరు ముందే గనక ఊహించినరా అక్కడ గనక సొరంగంలోకి వెళ్ళి నీళ్ళు వచ్చి ఆ మట్టి పడిపోయి కూలిపోతుందని ముందే తెలిసి తవ్వలేదా? పోనీ డబ్బు లేక తవ్వలేదా? ఏడు లక్షల కోట్ల పైసలకు అప్పు. మరి ఈ రెండు కారణాల? ఈ రెండు కాకపోతే ఇంకేం కారణం ఉంటుంది? ఇది పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది తవ్వలేదా? ఈ మూడు కాకుండా ఇంకేమైనా కారణం ఉందా చెప్పాలి కదా. రెండవది, కేసీఆర్ గారు చెప్పిండట ఆ యొక్క చర్యలు అంటే అక్కడ రిలీఫ్ ఆపరేషన్ నడుస్తూ ఉన్నాయి, మీరు మీరు ఇప్పుడే వెళ్ళకండి అని చెప్పిండట. జరిగినప్పుడు ఇంతమంది మేము పోయినాం కదా, నువ్వు కూడా ఒకడు రావచ్చు కదా. నేను నా వెంట ఒక్క మనిషి లేడు, కేవలం ఉన్నది అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు తప్ప పోలీసులు తప్ప ఎవరు లేరు. అంటే ఎందుకు ఇంకోటి ఏం మాట్లాడినరు మాట్లాడుతూ ఏం పని జరగలేదు, మొదలే పెట్టలేదు అని. అది మాట నువ్వు చెప్పేది మేమే చెప్పినాం కదా, ఎందుకు మొదలు పెట్టలేకపోయినావు ఫస్ట్ త్రీ డేస్లో అంటే ఎక్కడైతే ఆ యొక్క ఆ యొక్క టన్నల్లో ఆ భూమి పొరల ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి అంటే సాఫ్ట్ సాయిల్ కావచ్చు, ఫ్రాక్చర్స్ పొరల కారణంగా సడన్గా ఎక్కడో వాటర్ ఉండి వాటరు మట్టితో మొత్తం వచ్చి కూలిపోయింది. ఇరవై ఐదు ఆల్మోస్ట్ I think ఇరవై నాలుగు ఇరవై ఐదు అడుగుల మేర ఎక్కడి నుంచి అయితే వాటర్ పడ్డదో, ఎక్కడి నుంచి అయితే మొత్తం అక్కడ మట్టి మొత్తం బురద వచ్చిందో అది మొత్తం కూలిన మట్టితో మొత్తం మూసుకుపోయింది. అంటే మూసుకుపోయి అదే అడ్డం పడ్డది. అంటే మళ్ళీ అది తీస్తే అది మళ్ళీ పునరావృతం మళ్ళీ కూడా వస్తుందేమో తెలియదు కదా. సో అది చేసినప్పుడు ఎవరైతే ఆ యొక్క ఎనిమిది మంది అందులో ఉన్నటువంటి వాళ్ళని వెలికి తీయాలన్నప్పుడు దానికోసం నలభై మందో యాభై మంది వంద మంది లోపలికి పోవాలి కదా. సో ఆల్ ఆఫ్ సడన్ మెషిన్ లోపలికి పోయే పరిస్థితి లేదు. సపోజ్ ఆల్ ఆఫ్ మొత్తం తీసినాం అనుకో, ఇమ్మీడియట్ తీసినాం అనుకో, మళ్ళీ అదే వరద అదే బురద మట్టి ఇంకా ఉందేమో వస్తే వీళ్ళు పోయిన వాళ్ళు లోపలికి పోయిన వాళ్ళు కూడా అలా సమాధి అయ్యే పరిస్థితి వస్తుంది కదా. అరే ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా కామన్ సెన్స్ లేకుండా మొదలే పెట్టలేదంటే అంటే నీవు నువ్వు వచ్చినప్పుడు మొదలు పెడతారా? అంతకు ఆల్రెడీ ఎప్పుడైతే ఎన్ని ఏజెన్సీలు సి ఒకటి కంపెనీ జేపీ అసోసియేట్స్, రెండు రాబిన్సన్ కంపెనీ, తర్వాత N D R F team, are army team, naval team, Singareni, rat man holders, S D R F, national geo sensing agency, N R S రాయడం జరిగింది. అంటే స్కానర్ ద్వారా ఆ భూమి యొక్క అయితే దాని టైప్ నేచర్ ఆఫ్ సాయిల్ కానీ నేచర్ ఆఫ్ రాక్ కానీ ఉందో తెలుసుకోవడం కోసం వాళ్ళందరినీ పిలిపేయడం జరిగింది జాతీయ స్థాయిలో. అంటే వాళ్ళందరూ పనిలేకి వచ్చినట్ట, వచ్చిన తర్వాత మూడు రోజులు వాళ్ళే సజెస్ట్ చేసారు. యాక్చువల్ మేము ఇమీడియట్గా ఇది చేద్దామనే పరిస్థితుల్లో ఇమీడియట్గా చేస్తే ఈ ప్రమాదం ఒకటి పొంచి ఉంది, దానిపైన స్పష్టత లేకుండా చేస్తే మరొక ఎనిమిది మందిని కాపాడపోయి మళ్ళీ యాభై మంది వంద మంది లోపలి పరిస్థితి వస్తుంది అనే కింద వాళ్ళవన్నీ కూడా వెరిఫై చేసి చెప్పిన తర్వాతనే అది ఆ కన్సాలిడేట్ అయినట్టు కింద తర్వాతనే మొదలుపెట్టడం జరిగింది. వీళ్ళు రాకముందుకే అంత ముందు రోజు రాత్రే అంత ముందు రోజు రాత్రే వీళ్ళు రాకముందుగా వన్ డే బిఫోరే అప్పటికే అది మొదలుపెట్టేసి ఆ కటింగ్ స్టార్ట్ కానీ ఆ వాటర్ బెయిలింగ్ అవుట్ కానీ ఆ ఉన్నటువంటి బురద కూడా ఆ లోకో ట్రైన్లో భోగిలో బయటికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అంటే ఎవరైనా ఎందుకు చేయరు? చేసే బాధ్యత కదా. పోనీ నేను అడుగుతా ఉన్నా, మరి స్వయం నేను చెప్పిన కదా, స్వయంగా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉండాలని సంబంధిత జిల్లా మంత్రి నేనే స్వయంగా లోపలికి పోయినా కదా, ఫస్ట్ డేనే చెప్పిన కదా, కేవలం యాభై మీటర్లు మాత్రమే అది అగుపట్లేదు, టోటల్గా స్లర్రీ ఉంది, అసలు లోపలికి పోయే పరిస్థితి అని చెప్పాను.
మరి వీళ్ళు నిన్న అంతమంది వచ్చి మమ్మల్ని రానియలేదు, మమ్మల్ని అడ్డుకున్నారని కింద మాట్లాడితే, వాస్తవంగా మిమ్మల్ని అందరినీ రావడానికి పర్మిషన్ ఇచ్చింది. అక్కడ రావడానికి వాళ్ళు పరామర్శించడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది కదా. అంటే వాస్తవం అంటే కేవలం అంటే రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం మాట్లాడే మాట తప్ప వాళ్ళ మాటలో ఏమాత్రం కూడా పసలేదు. పోనీ మీరేమైనా ఈ ప్రభుత్వం ఇచ్చిన ప్రకారం ఇటువంటి సంఘటన జరిగినప్పుడు రావడానికి పర్మిషన్ ఇచ్చి మీరు మీరు వందల మంది వంద వంద వాహనాలు రెండు వందల వాహనాలు వచ్చి చేస్తే అక్కడ చర్యలకు ఇబ్బంది కాదా? అలో చేస్తే పరామర్శించడానికి వచ్చింది, పరామర్శించవచ్చు, చూడొచ్చు. మరి గతంలో గతంలో ఇటువంటివి ఎన్ని జరిగినాయి? గతంలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, గతంలో ఇదే పాలమూరు రంగారెడ్డిలో ప్రాజెక్టులో I think subject correction ఆరు మంది ఏమో చనిపోయినారు, ఆరు మంది ఏడు మంది. వచ్చిండా కేసీఆర్? వచ్చిండా హరీష్ వచ్చిండా? అట్లాగే అట్లాగే ఆ యొక్క పవర్ హౌస్ మునిగిపోయింది, అప్పుడు కూడా దాంట్లో తొమ్మిది మంది అనుకుంటా పవర్ హౌస్ మునిగిపోయింది. అప్పుడు వచ్చిండా కేసీఆర్? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రాలేదన్నమాట. కేసీఆర్ వచ్చిండా? పోనీ సంబంధిత మంత్రి వచ్చిండా? ఎవరిని వచ్చిండా? అట్లాగే ఒకటి కాదు, సుమారుగా డెబ్భై మంది చనిపోయారు కదా కొండగట్టు బస్సు ప్రమాదంలో. పోయిందా రాహుల్? పోయిండా కేసీఆర్? పోయిండా? సేమ్ పోయిండా? అట్లాగే ఒకటి కాదు, ఇద్దరు కాదు, ఇటువంటి ఎన్నో సందర్భాల్లో. అట్లాగే అంతకుముందు కూడా నాకు కరెక్ట్గా అది ఐడియా లేదు కానీ కాళేశ్వరం టన్నెల్లో కూడా ఏడు మంది చనిపోయారు. పోయిండా కేసీఆర్ ముఖ్యమంత్రి? పోయిండా అప్పుడు? హరీష్ రావు పోయిండా? మీరు చెప్పాలా? అంటే టోటల్గా అంటే అంటే ప్రకృతి విపత్తును కూడా రాజకీయానికి వాడుకునేటువంటి కార్యక్రమం ఒకటి. రెండవది, ఈరోజు కేసీఆర్ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నాడు, ముఖ్యమంత్రితో పాటుగా ఆయనే ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు. హరీష్ రావు ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు. ఇది ఈ ప్రాజెక్టు ఎకనామిక్ వయబిలిటీ కాదు అని కేసీఆరే మాట్లాడినట్టుగా ఓ సందర్భంలో ప్రస్తావించినట్టుగా నేను చదివినా, చూసినా, వింటా ఉన్నా కూడా. మరి ఇంత మేధావి మాటలు మాట్లాడేటువంటి బీఆర్ఎస్ నాయకులు ఆల్రెడీ ఈ ప్రాజెక్టుకు సంబంధించి ముప్పై టీఎంసీలు, అది సుమారుగా మూడు లక్షల ఎకరాలకు సాగునీరు. ఆల్రెడీ దానిపైన ఇరవై ఐదు కిలోమీటర్ టన్నెల్ పూర్తయింది. సో మిగిలినటువంటి దానికి వెయ్యి కోట్లక, పన్నెండు వందల కోట్లక, రెండు వేల కోట్లకో పూర్తి చేయడానికి అయ్యే ఖర్చు.
దీనికి రికరింగ్ కాస్ట్ ఉండదు కదా. ఒకసారి టన్నెల్ పూర్తయిపోతే నీళ్లు బై గ్రావిటీ ఫ్రీగా వస్తాయి. అంటే మోటార్లు అవసరం లేదు, పంపులు అవసరం లేదు, కరెంటు బిల్లు అవసరం లేదు, కాలిపోవడం అవసరం లేదు, వైరింగ్లు అవసరం లేదు, వైండింగ్ అవసరం లేదు. అంటే ఎకరానికి కేవలం లక్ష రూపాయలతోటే ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తయింది. ఎకరానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పర్మనెంట్గా సాగునీరు వస్తుంది. మరి ఇప్పుడు కట్టినటువంటి కట్టబోతున్నటువంటి పూర్తి చేయాల్సినటువంటి అలా కాళేశ్వరమైన పాలమూరు ప్రాజెక్ట్ అయినా ఎకరానికి నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ ఏ ప్రాజెక్టు కూడా రెండు లక్షల నుంచి మూడు లక్షలు తక్కువ అయితలేదు. వేల కోట్ల రూపాయల కరెంటు బిల్లులు, అవి ఎకనామిక్ వయబిలిటీ వయబిలిటీ ఎట్లయితేవి ఒక రూపాయి కూడా మళ్ళీ ఒక రూపాయి ఖర్చు అంటే మొదటిసారి పెట్టే తవ్వినప్పుడు పెట్టే పెట్టుబడి తప్ప తర్వాత ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. నల్గొండకు సంబంధించి మూడు లక్షల ఎకరాలకు అట్లాగే ఆ ఫ్లోరైడ్ బాధితులకు నిలబడడానికి అంటే ఇంత సింపుల్ ప్రాజెక్ట్, ఇంత ఈజీది, తక్కువ ఖర్చుతోటి అయ్యే ప్రాజెక్టును మీరు పది సంవత్సరాలు మూలపడేసి లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టులు టెండర్ పిలిచి దీని దీన్ని మరి దీన్ని పెండింగ్ పెట్టే కార్యక్రమం చేసిందంటే మరి దీనికి ఎవరు కారకులు, బాధ్యులు? సంబంధిత ఇరిగేషన్ మినిస్టరు హరీష్ రావు గారు బాధ్యులు కాదా? కేసీఆర్ బాధ్యులు కాదా? అంటే మరి ఏ ప్రకారం చూసినా అంటే ఇంత మేధావి మాటలు మాట్లాడడంలో ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా? తక్కువ ఖర్చులు ప్రాజెక్టు పొందిన కామన్ సెన్స్ లేదా? నల్గొండ ప్రజలు ఓట్లు వేయలేదా మీకు? నల్గొండ నుంచి సీట్లు ఇవ్వలేదా? అంటే ఇంత దుర్మార్గంగా అన్యాయంగా శవాల మీద పేలాలు వెళ్ళుకోవడం అంటారు. అంటే దిగజారినటువంటి వ్యవహారాలు. ఇటువంటి సందర్భంలో సరే రాజకీయ వేదిక మీద రాజకీయంలో మస్తు మాట్లాడుకోవచ్చు.